ఏం చేస్తున్నావు? బాగా గొంతకాడ కూర్చున్నావు.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? మా సంపు చూసి షాక్ అయిపోతారు. సంపు చూసి మోసపోయినా నేను ఫస్ట్ రోజు.
దోమలు ఎన్ని గంటలు లోపల. కరెక్ట్ మూడు మూడు డ్రమ్ములు ఉంటాయి, అంతే, ఎక్కువ పట్టవు. పండు, మమ్మీ, పండుగానికి కొత్త కొత్త తీసుకొచ్చిన డ్రెస్సులు నిన్న తీసుకొచ్చిన మూడు ఒకటి అనమాట, ఒకటే వేసిన. మమ్మీ, ఏం చేస్తున్నావురా? నే అడుగు పండు, రీ రీ యాక్షన్ యాక్షన్. నానా, ఓ మమ్మీ, అనే అనే.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే మొన్న వచ్చిన వాటర్ ఇప్పటివరకు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పటివరకు అంటే నిన్ననే కంప్లీట్ అయిపోయినాయి. ఉప్పు నీళ్ళు కూడా ఇక్కడ సరిగ్గా పట్టుకోవడానికి లేదనమాట. 4 బకెట్ల కన్నా ఎక్కువ దొరకలేదు. మళ్ళీ తీసుకుపోయినాం, బకెట్లు మొత్తం ఖాళీగా తీసుకొచ్చినాం. ఈ సంపు వల్ల చాలా మోసపోయినాం మేము. ఫస్ట్ టైం వచ్చిన రోజు ఈ సంపు పెద్దగా ఉంది అనుకున్నా, నిండా వాటర్ ఉన్నాయి, ఇట్లా ఓపెన్ చేసి చూపించింది. పెద్దనే ఉంటాయి నా మినిమం ఒక హాఫ్ ట్యాంక్ అయినా పడుతుంది అనుకున్నా. కానీ దీంట్లో 3 డ్రమ్ముల నీళ్ళ కన్నా ఎక్కువ పట్టవు. దానికి తోడు ఏంటంటే 3 డ్రమ్ నిండా పట్టి పెట్టినాం అనుకోండి డ్రమ్ము, ఒక 4-5 డేస్ అయితే ఆల్మోస్ట్ ఒక 30% అట్లా ఖాళీ అయిపోయింది సంపు. ఇంక అంతే, ఇంకా మొత్తం నీళ్ళు పట్టినామంటే దీంట్లో ఉండవు. 3 డ్రమ్ముల నీళ్ళు పట్టినామంటే మళ్ళీ అంటే ఒక 4-5 డేస్ తర్వాత చూస్తున్నాం అనుకో, ఒక డ్రమ్ము నీళ్ళు ఖాళీ అయిపోతాయి అనమాట. చూడండి, మొన్న దీంట్లో 2 డ్రమ్ము ఈడు వరకు పై వరకు పట్టింటిమి. మొత్తం ఆల్మోస్ట్ ఇంకొక డ్రమ్ము దాకా నీళ్ళు మొత్తం వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఒక డ్రమ్ము కూడా వస్తారు రావు నీళ్ళు. ఇప్పుడు చూడండి డ్రమ్ము ఇంకా ఎంత ఖాళీగా ఉంది, ఒక డ్రమ్ము నీళ్ళు కూడా రాలేదు. ఈ రూమ్ అంతా బాగానే ఉంది, కానీ ఇప్పటికాడికి మాకు చూసుకోవడానికి వాటరే కొంచెం బాగా ప్రాబ్లం ఉంది. సరిగా స్నానాలు చేద్దామన్నా, గట్టిగా బట్టలు ఉతుకుదామన్నా, బొంతలు ఉతుకుదామన్నా, అది దేనికి అన్నిటికీ ఇబ్బంది అయిపోయింది వాటర్ విషయంలో అయితే. అది సంపు కొంచెం పెద్దగా ఉన్నా కూడా అయితే కానీ ఒక 500 వాటర్, ఒక హాఫ్ ట్యాంకర్ల వాటర్ అయినా పోయించుకుంటుంటాం. కానీ అట్లా పోయించుకోవడానికి కూడా ఈ సంపు కూడా పెద్దగా లేదు. వాటర్ విషయమే ఈ రూమ్ మైనస్. ఇంక అంతా అన్నీ ఇంకా ఓకే, అన్నీ ఓకే అంటే ఇంకా రేకుల రూము పర్లేదు, అంత హ్యాపీనే. కానీ ఇంకా అదొకటే చిన్నదే, ఇంకా water problem లేకపోతే బాగుంటుండే. ఏదైనా డ్రమ్ములన్నీ ఖాళీనాయి. నార్మల్గా మంజీరా నీళ్ళు వస్తే ఒక 3 డ్రమ్ములు నీళ్ళు వచ్చి ఆ బకెట్లు పట్టుకునే వరకే మొత్తం అయిపోతుంది అప్పటికే, అంటే బంద్ అయిపోతున్నాయి అప్పటికే నీళ్ళు. ఇవి మంజీరా నీళ్ళు కూడా ఎక్కువ వస్తలేవు. వచ్చినప్పుడన్నా బట్టలు ఉతుక్కోనికి స్నానాలు చేసుకోవడానికి కూడా లేదు. ఆ వచ్చిన నీళ్ళు పట్టడానికి కూడా సరిపోతలేవు అవి. water problem బాగుంది ఇక్కడ. ఇంతకుముందుకున్న రూమ్లో అయితే సంపు పెద్దగా ఉన్నాడు కాబట్టి వాటర్ ట్యాంకర్ తెచ్చుకొని పోసుకుంటుంటే నడుస్తుండే.
ఓకే ఫ్రెండ్స్, మోటార్ అయిపోయినాయి, వాటర్ మొత్తం అయిపోయినాయి చూడండి. ఖాళీ సంపు, హాఫ్ బకెట్ కూడా లేవు. పైపులో ఒక రాడ కూర్చున్నాము, మొత్తం కింది వరకు ఉండదు కదా, పైపు బెండ్ అయిపోతుంది అని చెప్పేసి. ఇవి చూడండి, ఈ డబ్బు వచ్చినాయి, తర్వాత ఈ డబ్బు వచ్చినాయి, ఆ డబ్బులు కొన్ని వచ్చినాయి. అంటే అటు ఇటుగా ఒక 240 లీటర్స్ వచ్చినాయి అంతే చూడండి. మూడు సంపులు, మూడు డబ్బాల వాటర్ పట్టే సంపుల వాటర్ మీద పెద్ద మైనస్ ఇక్కడ.